హలో అందరికీ, Bigg Boss Telugu నైన్లో ఈ వారం నామినేషన్ లిస్ట్ చాలా హీట్ క్రియేట్ చేసింది. హౌస్లో తనూజ పుట్టస్వామి, సంజనా గల్రాని, రీతూ చౌదరి, కళ్యాణ్ పడాల, శ్రీనివాస్ సాయి, రాము రాథోడ్, రమ్య మోక్ష మరియు దివ్య వెలమూరి మొత్తం ఎనిమిది మంది ఎలిమినేషన్ లైన్లో ఉన్నారు. సోషల్ మీడియా ఓటింగ్ ట్రెండ్స్ చూస్తే తనూజ లీడ్లో వెళ్తుంది. ఆ తర్వాత కళ్యాణ్, సంజన, దివ్య సేఫ్ జోన్లో కనిపిస్తున్నారు. అయితే బాటంలో రీతు, రాము రాథోడ్, సాయి, రమ్య పేర్లు తిరుగుతున్నాయి. మరియు గత వారం భరణి శంకర్ ఎలిమినేషన్ చాలా మందిని షాక్ గురి చేసింది. ఫ్యాన్స్ ఇంకా యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. అది కాక ఈ వారం వైల్డ్ కార్డ్స్ వల్ల గేమ్ మొత్తం హడావిడి అవుతుంది. కొత్తగా వచ్చిన ఆరుగురు డైనమిక్స్ మార్చేశారు. ఎలియన్సెస్, ఫైట్స్, గేమ్ ప్లాన్స్ అన్నీ కొత్తగా మలుచుకుంటున్నారు. ఆడియన్స్ ఒపీనియన్ కూడా కొంచెం డివైడెడ్గా ఉంది. వైల్డ్ కార్డ్స్ రావడంతో కొన్ని డిజర్వింగ్ కంటెస్టెంట్స్కు రిస్క్ పెరిగిందని అంటున్నారు. సరిగ్గా ఈ క్రూషియల్ స్టేజ్లో ఎవరు అండర్ ఎస్టిమేట్ అవ్వకూడదు. ఒక తప్పు, ఒక కన్ఫ్యూజన్, వెంటనే ఎలిమినేషన్. మరి ఈ వారం ఎవరు బయటకు? రాము రాథోడ్, సాయి లేక రమ్యానా? మీ గెస్ ఏమిటి? వెంటనే కామెంట్ చేయండి. ఇంకా బీబీ నైన్ అప్డేట్స్, రివ్యూస్ ఇలాంటివి కావాలంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.